ఇందిరమ్మరాజ్యంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు ఉద్యోగులు అంకిత భావంతో పనిచేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిర్దేశించారు. రిజిస్ట్రేషన్ల కోసం వచ్చే ప్రజలకు పారదర్శకంగా సేవలు అందించాలని ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఉద్యోగులతో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. అద్దెలు, విద్యుత్ ఛార్జీలు, అద్దె వాహనాల ఛార్జీలు మొదలైన వాటికి అవసరమైన బడ్జెట్ అవసరాలను త్వరలో అందిస్తామని పొంగులేటి ఉద్యోగులకు హామీ ఇచ్చారు. ఇతర రాష్ట్రాల్లోని రిజిస్ట్రేషన్ శాఖల్లోనూ అమలవుతున్న మంచి కార్యక్రమాలను అధ్యయనం చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ వార్షిక నివేదికను పొంగులేటి విడుదల చేశారు.
చాలా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, డిఆర్ ఆఫీసులు, ఐజీ ఆఫీసులు రెంటెడ్ బిల్డింగుల్లో ఉంటున్నాయి. రెంట్లు ఇవ్వక రెండున్నర సంవత్సరాలైంది. కరెంటు బిల్లులు కట్టక రెండు సంవత్సరాలైంది. అధికారులు వాడే కార్లకి బిల్లులు పే చేయక రెండున్నర మూడు సంవత్సరాలైంది. నెల నెల జీతాలు తీసుకునే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా శాలరీస్ ఇవ్వక టూ ఇయర్స్ అయిందని టెక్నికల్గా ఈ ఇంటర్నెట్ ఇతరత్ర ఇతరత్ర ఉండే ఇబ్బందుల్ని అధికారులు వివరించడం జరిగింది. ఈ రాబోయే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పక్కా గవర్నమెంట్ బిల్డింగ్లు కూడా రేవంత్ రెడ్డి గారి సూచనలతో నిర్ణయాలు తీసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా వారి ట్రాన్స్ఫర్స్ కానీ వారి ప్రమోషన్లు కానీ వారి చేసే పనితీరు మీద ఉంటది అనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన చెప్పాం. మంచిగా పనిచేయాలని కూడా ఆదేశించాను. అందరం కలిసి పనిచేస్తేనే ప్రజలు ఆశించిన మేరకు ఆ కోరుకునేది మేము ఇవ్వగలుగుతాం.